అధ్యాయాన్ని మనం ధ్యానిస్తున్నాము. ఈరోజు పరమగీతాలు నాలుగో అధ్యాయం పది నుండి పన్నెండు పదమూడు వచనాల వరకు మనం చూద్దాము. ఇక్కడ ప్రాణేశ్వరి, నీ పెదవులు తేనెలోలుకుచున్నది చున్నట్లున్నవి, నీ జిహ్వ కింద మధుర క్షీరములు కలవు, నీ వస్త్రముల సువాసన లెబానోను సువాసన వలె ఉన్నది అన్నట్టు దేవుడు మరి సంఘవధువుని గురించి పొగడడం మనం చూస్తున్నాం. అయితే ఒకసారి మనము ఈ యొక్క ప్రత్యేకమైన వర్ణన గురించి చూస్తున్నప్పుడు పరమగీతాలలో వధువు గురించి మాట్లాడుతున్నాడంటే ఇప్పుడు సిద్ధపడిన వధువు గురించి అండి. ఓల్డ్ టెస్ట్మెంట్ అయినా న్యూ టెస్ట్మెంట్ అయినా రక్షించబడి అభిషేకించబడి ఆధ్యాత్మికమైన కృపను బట్టి నడిపించబడుతున్న విశ్వాస గురించి మాత్రమే దేవుడు మాట్లాడుతున్నాడని మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఇక ప్రాణేశ్వరి అంటే దేవుని ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తూ దేవుని కృపను బట్టి దేవుని యొక్క ప్రేమను బట్టి నడిపించబడుతుంది. ఆయన స్వారూప్యంలోనికి రాగలిగిన ఒక సౌందర్యాన్ని బట్టి ప్రాణేశ్వరి అని దేవుడు బయలుపరుస్తున్నాడు. సో ఇక ఆ ప్రాణానికి ప్రాణంగా మనం మారగలగాలి అంటే ఆయన ధ్యాసగా, ఆయన శ్వాసగా, ఆయన కృపను బట్టి ఎన్ని శ్రమలైనా ఎన్ని ఇరుకులైనా ఆయనలో ముందుకు వెళ్ళాలని దేవుడు కోరుకుంటున్నాడు. సో ఇక్కడ నీ ప్రేమ ఎంత మధురము అని అంటున్నాడు. మరి అన్నిటికంటే విలువైనది ప్రేమ, అన్నిటికంటే శ్రేష్టమైనది ప్రేమ. మరి అన్నిటిని తాలుకోగలది, విమర్శించదు, ప్రేమిస్తుంది. కాబట్టి ఈ ప్రేమను ప్రేమించే వరకు నన్ను లేపొద్దండి అని ఇజ్రాయెల్ కుమార్తెలను అడుకున్న రీతిగా, మరి సియోన్ కుమార్తెలను బ్రతిమాలాడిన రీతిగా ఆమె ప్రాణేశ్వరి అయింది. మరి ఇక్కడ నీ ప్రేమ ఎంతో మధురము అంటే ఈమె కూడా దేవుని ఎక్కువగా ప్రేమిస్తుంది కాబట్టి దేవుడి యొక్క ప్రేమకు సరితూగగలుగుతుంది. That means దేవుడు పరలోక రక్షకుడుగా ఈ లోకానికి దిగివచ్చి పరలోకంలో తన ఆధిక్యతను కోల్పోవటానికి ఇష్టపడిన విధానాన్ని గమనించగలిగింది ఇక్కడ ప్రియురాలు. ఆయనకు అవసరం లేదు నేను నన్ను రక్షించటానికి. ఆయనకు ఒక ప్రత్యేకమైన మహిమ పరలోకంలో ఉంది. కానీ నిన్ను ప్రేమిస్తున్నాను, నిన్ను విడిపించుకోవాలి అన్న ఒక ఉద్దేశంతో భూమి దిగి రాగలిగిన ఆయన యొక్క ప్రేమను అర్థం చేసుకున్న ప్రియురాలిని బట్టి దేవాది దేవునికి వందనాలు చెల్లిస్తాము. మరి ఆ యొక్క ప్రేమను గురించి దేవుడు కూడా పొగుడుతున్నాడు. హల్లెలూయా. అంటే నువ్వు చేసిన ప్రతి దానికి ప్రతిఫలం పరలోకంలో ఉంటుంది. అలాగే భూమి మీద నువ్వు అనుభవించకుండా పరలోకానికైతే వెళ్ళవు, కానీ ఏదైతే నువ్వు ఇక్కడ కష్టపడుతున్నావో దానికి ప్రతిఫలం భూమి మీదనే అందివ్వడం దేవుడికి ఇష్టంగా ఉంది. అవును, యేసు ప్రభు పరిశుద్ధుడని భూమి అంతా కోట్ల కొలది పరిశుద్ధులు సంఘంగా కూడి సహవాసంగా కూడి ప్రభుని ఆరాధిస్తున్నారు. క్రీస్తు శకము అనేది ఒక ప్రత్యేకమైన నానుడి ఈరోజు ఎందుకు వచ్చిందంటే ఆయన త్యాగాన్ని బట్టి, ఆయన యొక్క మహిమను బట్టి. అంటే ఇక్కడ మనం కోల్పోతున్న విధానాన్ని బట్టి దేవుడు ఇక్కడే మనల్ని ఘనపరుస్తాడు మొట్టమొదట.
తర్వాత పరలోకంలో ఘనపరచబడటం జరుగుతుంది. అయితే ఈ రెండిటికంటే ముందర పరలోకంలోనే నీ ఆధిక్యత పెరుగుతూ వస్తుంది. ఎందుకంటే ఒక ఆవగింజను భూమిలో విత్తినప్పుడు అది అంతర్భాగాలలోకి ఎలా వెళ్ళి మూడు రోజులు దాన్ని వేరును గురించి మనం ఆలోచించాం. కానీ అది భూమిలో మన్నును ఆ పొరలను తన్నుకొని లోతుగా వెళ్తుంది. ఆ యొక్క ఆ లోతులో నుండి తీసుకున్న జీవాన్ని పైనకి తన్నుకొని వస్తుంది. అదే రెండు చిన్న చిగురాకులు. సో ఇక్కడ చూడండి, మనం ఆ మెంతి యొక్క గింజ కలర్ వచ్చేసి చాలా ఎల్లోయిష్గా ఉంటుంది. So dark yellowish. So ఆ ఎల్లోయిష్గా ఉంటున్న ఆ యొక్క గింజను భూమిలో నాటినప్పుడు ఆ భూమి ఏ కలర్ అయినా అవచ్చండి, అది వాక్యానికి సాదృశ్యం. ఆ వాక్యపు లోతులలో గుండా అనుభవిస్తున్నప్పుడు, అది లోపుగా వెళ్ళినప్పుడు ఆ యొక్క విత్తనం చనిపోవడం జరుగుతుంది. ఆ చనిపోతున్న విత్తనంలో ఒక జీవము ఆ వేరుగా మార్చబడుతుంది. ఆ వేరు చాలా పరిశుద్ధంగా ఉంటుంది, అది చాలా తెల్లగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఒక విత్తనాన్ని నాటి చూడండి, మూడు రోజుల కల్లా వేరు వచ్చేస్తుంది, రెండు ఆకులు పైకి వచ్చేస్తాయి. అయితే ఆ రెండు ఆకులు వచ్చిన ఆ యొక్క వేరును పైనుండి పీకినప్పుడు కింద మాత్రం చాలా పొడవుగా, చాలా ఇంత పొడవుగా ఉంటుందండి. ఆ పొడవుగా తెల్లని వేరును స్వతంత్రించుకుంటుంది. అంటే అంత పరిశుద్ధతను స్వతంత్రించుకోవడాన్ని బట్టి భూమిలో నువ్వు పైకి రావడానికి <coughs> సారీ రెండు చిన్న చిగురాకులు రావడానికి ముందు నువ్వు లోతుగా నీ హృదయంలో క్రియ జరగాలి. సో ఆ క్రియ జరిగినప్పుడు ఆటోమేటిక్గా భూమి మీద నువ్వు వర్ధిల్లుటను బట్టి, నువ్వు దేవుడిలో వర్ధిల్లుటను బట్టి భూమి మీద నిన్ను విస్తరింపజేయడం చేస్తాడు దేవుడు. అయితే మొట్టమొదట నీ యొక్క స్వభావము మరణించి పరిశుద్ధత వైపు పరిగెత్తినప్పుడు ఆ పరిశుద్ధత వల్ల పొందుకునే ఆశీర్వాదమే ఆ మెంతు గింజ యొక్క గ్రీన్ లీవ్స్. అంటే సస్యశ్యామలత్వాన్ని బట్టి ఆ గ్రీన్ లీవ్స్ మనకు గుర్తుగా ఉన్నాయి. మరి గ్రీన్ అనేది సెవెన్ కలర్స్, నేను మీకు ఒకసారి వాక్యం చెప్పినాను కదండి. సెవెన్ కలర్స్లో గ్రీన్ is wealth, ఆరోగ్యము, ఆశీర్వాదం. మరి ఇంత గొప్పగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తూ అనేక రీతిలుగా మనం నడిపిస్తున్న ఆయన మహిమోన్నతుడని చెప్పకుండా ఉండలేం. అలాగే ఆ ప్రేమను కనుక్కున్న ఆమెను కూడా దేవుడు పొగుడుతున్నాడు. ఎలా పొగుడుతున్నాడు చూడండి, ద్రాక్షారసం కన్నా నీ ప్రేమ ఎంతో సంతోషకరము అంటున్నాడు. How great how great God is identifying our love, our sacrifice, our time, our fasting, whatever you are giving time for God, God uh, give hundred times again for you return. అంటే వెయ్యి అంతాలుగా ఆయన నీకు తిరిగి ఇవ్వగలిగిన సమర్థుడు, సంపూర్ణంగా వంద శాతం నిన్ను ఆశీర్వదించగలిగిన దేవుడు. మరి ఇక్కడ ప్రియురాలు దేవుని యొక్క ప్రేమను, దేవుని యొక్క త్యాగాన్ని చూస్తూ నువ్వు శ్రేష్ఠుడవు అని అంటుంది.
నీ నీ ప్రేమ ద్రాక్షారసం కన్నా మధురమా అని ప్రియురాలు ప్రియుని ఎలా ఉందో, అంటే సంఘం ఎలా దేవుని స్తుతిస్తుందో అలాగే దేవుడు కూడా సంఘ వధువుగా ఆయన రూపంలోకి మారిన తర్వాత నీ ప్రేమను రుచి చూసుకున్న తర్వాత నీ ప్రేమ ఇక స్థిరంగా ఉంది, లోకం వైపు వెళ్ళడం లేదు, పరిస్థితుల వైపు వెళ్ళడం లేదు, దేవుని కొరకు నటించడం లేదు, దేవుని కొరకు జీవిస్తున్నావు. కష్టమైతే ఏడుస్తున్నావు కానీ చర్చ్కి వెళ్తున్నావు. కష్టం ఎవరైనా దూషిస్తున్నప్పుడు తల దించుకుంటున్నావు, కోప్పడుతున్నావేమో కానీ మళ్ళీ దేవుని దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడుగుతున్నావు. సో మళ్ళీ దేవుని స్తుతిస్తున్నావు, దేవుని ఆరాధించకుండా ఉండలేకపోతున్నావు, దేవుడి మీద ధ్యాస కలిగి ఉన్నావు. నేను ఒక క్రైస్తవురాలుగా ఉండాలి, నేను ఎత్తబడే గుంపులో ఉండాలనే సెన్స్ నీకు ఉంది కాబట్టి దేవుడి నీ ప్రేమ ద్రాక్షరసం కంటే మధురము, సంతోషము అంటున్నాడు. దేవుడి హృదయాన్ని సంతోషపెట్ట, ఆయన హృదయాంతరంగంలో మనం నిలబడే విధంగా దేవుడు మన గురించి సాక్ష్యం చెప్తున్నాడు. ఈ లోకంలో మనం తెలియని వ్యక్తిని వివాహం చేసుకున్నప్పటికీ ఆ వ్యక్తి నమ్మకాన్ని ఎలా సంపాదించుకోవడానికి ఒక స్త్రీ ప్రయాసపడతారో అప్పుడు వారిద్దరి మధ్యలో నమ్మకం కలిగిన తర్వాత ఒకరి గురించి ఒకరు పొగుడుకుంటారు. అలాగే ఇక్కడ ప్రభు గురించి సంఘం, సంఘ వధువు అంటే స్త్రీ అని, పురుషుడని, పిల్లలని, పెద్దలని లేదండి. మరి ఆ యొక్క వధువు ఎలా స్తుతిస్తుందో దాన్ని బట్టి ప్రభు కూడా గ స్త్రీ గవిని వెనుపట తన పెనిమిటి చేత కొనియాడబడుతుంది ఘనురాలని అన్న రీతిగానే భూమి మీద దేవుడి చేత ఘనురాలుగా ఘనుడుగా కొనియాడబడాలి సంఘ వధువైన నువ్వు నేను. సో మరి ఇక్కడ కొనియాడబడడం దేవుడి చిత్తంలో ఉంది కాబట్టి ఆయన కృపను బట్టి, ఆయన ప్రేమను బట్టి నీ ద్రాక్ష నీ ప్రేమ ద్రాక్షరసం కంటే మధురము, అది సంతోషాన్ని కలగజేస్తుంది అని అంటున్నాడు. మరి ఎంత సంతోషాన్ని కలగజేస్తుంది అంటే ఎంత సంతోషకరమో అని అంటున్నాడు. చాలా అని చెప్తున్నాడు. You can not giving a percentage, అంటే ఆయన ఒక లిమిటెడ్లో ఒక కప్ అంతా, ఒక బాటిల్ అంతా, ఒక కుండ అంతా అని చెప్పడం లేదు. ఎంతో ఎంతో మీన్స్ కొలవలేనంత. ఎందుకంటే his love is agape. Agape లవ్ని agape లవ్గా మనం మార్చబడుకుంటూ ఉన్నప్పుడు, అంటే పరిపూర్ణంగా శ్రమ అయినా, ఇరుకైనా, ఇబ్బంది అయినా దేవుడి నుండి నువ్వు దూరం కానప్పుడు దేవుడు కూడా నేను అలాగే అంటాడు. నువ్వు పూసుకున్న పరిమళ తైల వాసన సకల సుగంధముల కన్నా సంతోషకరం అంటున్నాడు. నీవు పూసుకున్న పరిమళ తైల సువాసన, ఇక్కడ యేసు ప్రభు యొక్క సువాసన ఏదో మరి వధువు యొక్క సువాసన కూడా అదే ఉంది. ఇక్కడ చూడండి, అలంకరింపబడిన స్త్రీని గురించి, ఎస్తేరు గురించి, ఎస్తేరు గ్రంథంలో మరి అలంకరించడానికి తను ఏం కోరుకోలేదు. కాకపోతే తనను తాను అక్కడ ఉన్న ఒక నపుంసకునికి అప్పగించుకున్నప్పుడు అతడు తగుమాత్రపు అలంకరణ చేత ఆమెను అలంకరించినట్టు చూస్తున్నాం. సో ఈరోజు మన జీవితంలో కూడా మన విశ్వాసాన్ని బట్టి, మన కష్టాన్ని బట్టి, మన శ్రమలను బట్టి, మన పిలుపుని బట్టి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన పిలుపుని బట్టి మనకి ఏ వరాలు ఉన్నాయి, ఎంత వాక్యం వస్తుంది, ఎంత లోతుగా వెళ్ళాలి, ఆ విధానాన్ని బట్టి అంతే నువ్వు ఎంత ఉన్నావో అంతే విధానాన్ని బట్టి దేవుడు నిన్ను స్తుతి దేవుడు నిన్ను ఘనపరుస్తున్నాడు. దేవుడు నిన్ను స్తుతిస్తున్నప్పుడు ఆయన నిన్ను కూడా ప్రైజ్ చేస్తున్నాడు. ప్రైజ్ మీన్స్ అప్రిషియేట్ చేస్తున్నాడు. అంటే చాలా గొప్పది నా వధువు సంఘం, నా భార్యగా రాబోతున్న ఆవిడ చాలా అందంగా ఉంది అని ఎలా భర్త గురించి, ఎట్లా ప్రియుడు గురించి, ప్రియుడు ప్రియురాలు గురించి చెప్తారో అలాగే ఇక్కడ ప్రభు కూడా తన వధువు సంఘమైన స్త్రీ గురించి మచ్చ మరక డాగు ఏది లేని ఆ పరిస్థితుల్లోకి రాగానే వెంటనే అంటున్నాడు, ఆమె పూసుకున్న పరిమళ తైలం వాసన కలది అంటున్నాడు. అంటే సువాసన సుగంధ తైలం కంటే మంచిది అంటే మంచి క్రియలండి. ఇదిగో <clears throat> ఎన్ని జరిగినా దేవుడికి సమయం ఇస్తున్నావు, దశమ భాగం ఇస్తున్నావు, బీదలను కనికరిస్తున్నావు, దేవుని జ్ఞాపకం చేసుకుంటున్నావు. చూడండి, జ్ఞానులు తనకున్నదంతా తీసుకొని దేవునికి సమర్పించిన ఒక అతను బంగారు, బోలము, సాంబ్రాణి. సో ఇట్లా ముగ్గురు జ్ఞానులు వచ్చి ముగ్గురు జ్ఞానులు మూడు రకాలుగా ఇచ్చిన. ఇంకొక జ్ఞాని ఉన్నాడంట, అతను మనకు ఆటమని అని అతని పేరు. మరి ఆ జ్ఞాని మూడు వజ్రాలను తీసుకొని బయలుదేరడం జరిగిందట. అయితే ఫస్ట్ ముగ్గురు జ్ఞానులు కాదు, నలుగురు జ్ఞానులు బయలుదేరినప్పుడు ఈ నాలుగవ జ్ఞాని వారిని అడిగితే మేము ప్రభు కోసం బంగారం తెచ్చినామని ఒక అతను అంటే మా దేశంలో ఉండి సాంబ్రాణి, మా దేశంలో ఉండి బోలం అని వాళ్ళు చెప్తున్నప్పుడు, అయ్యో నేనేం తేలేదు ఆ బాలయేసుని చూడడానికి అనేసి ఆమె అతను వెనక్కి వెళ్ళి అక్కడ తన దేశంలో శ్రేష్టమైనవి డైమండ్స్ అంట, మూడు చాలా లావుగా ఉండే వజ్రాలను తీసుకొని వస్తాడంట. అయితే క్రీస్తును వెతుకుతూ ఉన్నప్పుడు వీళ్ళు కనుక్కోవడానికే రెండు సంవత్సరాల బాలుని చూడగలిగినారు. మరి ఈయన కనుక్కుంటూనే వస్తున్నా అంట, కానీ ఇది ఈయన వెతుకుతూ వస్తున్నప్పుడు అంతా ప్రభువుని చూడడానికి వీలు లేకుండా అయిందట. అయితే ఫైనల్గా ఆయన శిలువ మరణం పొందుతున్నప్పటికీ ఈయన మహావృద్ధుడుగా మంచం మీద పడినవాడుగా ఉన్నాడు. అయితే ఒక వజ్రాన్ని, ఒక పిల్లోని విడిపించటానికి, ఒక విధవరాలు కుమార్ని విడిపించటానికి, ఇంకొకరికి పుటగుళ్ళకు కూడు పెట్టే ఒక వ్యక్తి కూతురు వివాహం కొరకని, తర్వాత ఇంకొకటి ఇంకొక ఏదో మంచి పో పని కోసం అతను ఉపయోగించినంట. అయితే ఫైనల్గా ఇదిగో క్రీస్తును సిలువేస్తున్నారు అనేసరికి ఆ మంచంలో ఉన్న ఆయన, అస్వస్థతగా ఉన్న ఆయన అప్పుడు పరిగెత్తడం స్టార్ట్ చేస్తాడంట, ప్రభుని ఇప్పుడైనా నేను కలుసుకోవాలి ఆ యోగ్యుడిని అని. చూడండి, ఆయన ఆయన జీవితం అంతా కోల్పోయినాడు. భార్య లేదు, పిల్లలు లేదు, అభద్రతా భావంలో నుండి ఎక్కడ తింటున్నా ఎక్కడ లేస్తున్నారో తెలియదు. అతనుకున్న వజ్రాలు, అతని సంపద అంతా ఖర్చు చేసి ఆ సం ఆ వజ్రాలు తీసుకొని వచ్చినప్పుడు ఆ వజ్రాలు కూడా దేవుడికి ఇవ్వడానికి చేతిలో లేదు, అవి పేదలకి ఇచ్చేసినాడు. సో పరిగెత్తి వెళ్తున్న టైంలో దేవుడు చనిపోతున్న సమయంలో గట్టి కేక వేసి వేసి తన ఆత్మను తండ్రికి అప్పగించుకోవాలని ఆ భూమి రెండు పొరలుగా, రెండు భూకంపం వచ్చే రెండు పాయలుగా చీల్చడం జరుగుతుంది. అప్పుడు అక్కడ ఉన్న కొండ చర్యలు కూడా కదిలించబడతాయంట. ఆ కదిలించబడినప్పుడు ఒక ఒక పెద్ద రాయి వచ్చి దొర్లుకుంటూ వచ్చి ఆ యొక్క జ్ఞాని మీద పడిపోయినప్పుడు ఆ జ్ఞాని చనిపోవడం జరుగుతుందంట. ప్రభు అని గట్టిగా అరిచినప్పుడు వెంటనే ఆయన పరలోకానికి వెళ్తూ వెళ్తూ పరదేశకు వెళ్తూ వెళ్తూ ఒక దొంగని, తర్వాత ఒక జ్ఞానిని దర్శించడం. జ్ఞాని నీవు నాతో దొంగ నా నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావు అని ఎలా చెప్తున్నాడో, ఇప్పుడు ఒక ఆటమాన్ అనే ఆ యొక్క జ్ఞానిని దర్శించిన తర్వాత ఆయనతో అంటున్నాడు, ఇదిగో ఆత్మాన్ ఆత్మాన్ అని పిలిస్తే ప్రభువా అంటే నువ్వు వెతుకుతున్న క్రీస్తుని నేనే, ఇదిగో నన్ను నువ్వు చూడాలని పరిగెత్తుతున్న ప్రతి ప్రయాసం నేను చూసిన అంటే ప్రభా నీకు ఇచ్చుకోవడానికి నా ప్రాణం కూడా లేదే, ఇప్పుడు నేనేమి ఇవ్వగలను నీకంటే, నువ్వు చేసిన నీతి క్రియలు నేను ఆస్వాదించినాను, అంగీకరించినాను, ఇదిగో నువ్వు ఇచ్చిన ఈ మూడు డైమండ్స్ నా దగ్గర ఉన్నాయని ప్రభు ఇలా చూపిస్తాడంట. How great God కదండి. మరి నిజంగా ఆ కథ విన్నప్పుడు మరి ఎంత గొప్పగా అనిపిస్తుంది. సో ఆ నాలుగో జ్ఞాని గురించి మనకు ఎవరు చెప్పరు, కానీ బైబిల్ టీచింగ్లో ఉన్నప్పుడు మా మమ్మీకి వాళ్ళ లెక్చరర్ చెప్పడం వల్ల నాకు ఆ యొక్క చిన్న స్టోరీ తెలిసింది. అయితే దేవుని యొక్క కృపను బట్టి మరి క్రిస్మస్ ట్రీ ఎందుకు పెట్టుకుంటారో కూడా మనకు తెలియదు కదా, కానీ అది నేను కూడా కంటిన్యూ చేసి చెప్తా. సో అలా చేసిన మంచి క్రియలన్నీ సువాసనకరంగా దేవుడు అంగీకరిస్తున్నాడంట. చూడండి, నీవు పూసుకొని పరిమళ తైల వాసన సకల గంధముల కన్నా సంతోషకరంగా ఉందంట. సకల గంధముల కంటే ఎన్నో రకాల లోకంలో ఉన్న గంధాలు, తైలాలు, మరి సెంట్లు ఏ ఉన్నా కూడా ఇప్పుడు నువ్వు చేసే క్రియలు నాకు సువాసనకరంగా ఉన్నాయంట. Praise God, hallelujah. మరి అలాగే పదకొండు వచనం వస్తే, ప్రాణేశ్వరి నీ పెదవులు తేనెలొలుకుచున్నట్లున్నవి అంటున్నాడు. ప్రాణేశ్వరి అని అంటున్నాడు. చూడండి, ప్రేమలో ఒక్కొక్క స్టేజ్ పెరుగుతున్నప్పుడు దేవుడు కూడా ఒక్కొక్క స్టేజ్ నిన్ను పెంచుకుంటూ వెళ్తున్నాడు. మరి సహోదరుడు సహోదర సహోదరి అంటే లోకంలో ఉన్న సంఘం అంతా, ప్రాణేశ్వరి అంటే ప్రభువుని కోరుకుంటున్న విశ్వాస సంఘం. ఇక్కడ నీ పెదవులు అంటే పెదవులు అంటే జస్ట్ పెదవులని కాదు, కానీ దేవుడి యొక్క ఉద్దేశం నీ పెదవులలో నుండిస్తున్న స్వరం అంటే స్తుతి. తేనెలు ఒలుకుచున్నట్లు ఉన్నాయంట. ఆ స్తుతి నాకు మధురంగా, వినసొంపుగా, తీయగా, హాయిగా ఉన్నాయి అంటున్నాడు. సో అలా ఉన్నాయి. నీ జిహ్వ కింద మధుర క్షీరములు కలవంటున్నాడు. మధుర క్షీరములు అంటే పాలు, తేనెలు. వాక్యంతో కూడిన జ్ఞానయుక్తమైన మధురాతి మధురమైన స్తుతిని నువ్వు స్తుతిస్తున్నావు, అవి చాలా బాగున్నాయి అంటున్నట్టు. నీ వస్త్రముల సువాసన లెబానోను సువాసన వలె ఉన్నది అంటున్నాడు. మళ్ళీ again and again he is telling what we are అనేది. సో దేవుడి నుండి ఘనత పొందుకోవడం కంటే ఈ లోకంలో ఏం కావాలండి? దేవుడి నుండి ప్రేమ పొందుకోవడానికి ఈ లోకంలో ఏం కావాలి? కొన్ని సందర్భాలలో మనం పరిస్థితులను బట్టి తల ఉంచుకోవాల్సి వస్తుంది. కానీ కొన్ని సందర్భాలలో మనం మనుషులకు మనుషుల దృష్టికి అనీతి పరులుగా కనపడుస్తాం, కానీ నీ హృదయం దేవుడికి కనపడిస్తే చాలు. నాలుగు గోడల మధ్య ఉంటున్న నీ పరిస్థితిని దేవుడు లెక్కించి బలా నమ్మకమైన దాసుడా దాసురాలా అనిపించుకుంటే చాలదా అండి? మరి మన గురించి పది మంది పొగడాల్సిన అవసరం లేదు, కానీ దేవుడు మన గురించి ఎత్తబడే గుంపులో ఉన్నావు నువ్వు అని చెప్పగలిగి నీకు మాత్రమే తెలిసిన it's enough to us. ఎందుకంటే నేను అంటున్నాను, దేవుడు మెచ్చుకున్నవాడే యోగ్యుడు. మరి అలాగే నీ వస్త్రముల సువాసన లెబానోను సువాసన వలె ఉన్నాయి. లెబానోను దేవదారు అనేది మనం నాలుగో అధ్యాయంలో మూడో అధ్యాయంలో చూసుకున్నాం కదండి. అవి సాంబ్రాణి బోలములు, సాంబ్రాణి దొరికే చెట్టు అక్కడే ఉంటుంది అని సువాసన వెదజల్లే మంచి తైలాలు అక్కడ దొరుకుతాయని, మరి గంధవర్గ మూలాలన్నిటినీ ఆ పర్వతం మీద ఉంది కదా, తెలుపుతో కూడినది అనేసి మనం ధ్యానించినాము. మరి దేవుడి యొక్క కృపను బట్టి అంత సువాసనగా ఉంది. నా సహోదరి, నా ప్రాణేశ్వరి, మూయబడిన ఉద్యానం, మూతవేయబడిన జలకూపము, నీ చిగురు దానిమ్మ వనము అని అంటున్నాడు. ఇక్కడ పన్నెండవ వచనం, నా సహోదరి, నా ప్రాణేశ్వరి, మూయబడిన ఉద్యానం, మూతవేయబడిన జలకూపం అంటున్నాడు. ఇక్కడ నా సహోదరి, నా ప్రాణేశ్వరి అనేది మనకందరికీ తెలుసు. మూయబడిన ఉద్యానవనము అంటే చాలామందికి దేవుడి యొక్క మర్మాలు తెలియపరచడం లేదు. అయితే ఈరోజు మనమందరము యోహాను, పేతురు, యాకోబులలాగా పరమగీతాలు ధ్యానించగలుగుతున్నాం. పరమగీతాల యొక్క ధ్యానంలో అందరూ ఏకీభవించలేకపోతున్నారు. కానీ లోకం చాలామంది చాలా బిజీ అయిపోతున్నారు. కానీ ఈరోజు మనము ఆ యొక్క పరమగీతాలని ధ్యానించగలుగుతున్నాము. ఈ పరమగీతాలలో ఉన్న మర్మాన్ని తెలుసుకుని ఆ యొక్క ప్రేమను జురుకుంటున్నాం. ఆ జురుకుంటున్న ఆ ప్రేమను బట్టి ఇలా నేను ఎందుకు బ్రతకకూడదు, ఇలా నేను బ్రతకాలని ప్రభు కోరుకుంటున్నాడు, నేను ఇందులో చాలా వరకు దగ్గరగా ఉన్నాను కాబట్టి ప్రభు నన్ను మెచ్చుకుంటున్నాడు, నన్ను యోగ్యురాలు అంటున్నాడు, ఇంకా ముందరికి వెళ్ళాలి అనుకుంటా. చిన్నపిల్లలు ఉన్నారు కదండి, షబాష్ బాగా చేసినావు సూపర్ అంటే ఇంకా చేస్తారు, ఇంకా చేస్తారు, ఇంకా చేస్తారు, వాళ్ళు అలసిపోరు. సో అలాగే ప్రభు కూడా ఇక్కడ మెచ్చుకుంటున్నాడు, ప్రభు కూడా మనల్ని ఘనపరుస్తున్నాడు. ఎందుకంటే మనం దేవుని ఘనపరుస్తూ ఇన్ని రోజులు ఏ ఫలం లేకుండా ఉన్నామేమో, ఏ ఆశీర్వాదం లేకుండా ఉన్నామేమో. అయితే ఆయన అంటున్నాడు, మూయబడిన ఉద్యా మూయబడిన ఉద్యానం, మూతవేయబడిన జలకూపము అని అంటున్నాడు. అయితే ఇక్కడ ఉద్యానవనము అంటే చాలామంది కలిసి ఉండే ఒక ఎత్తబడే గుంపులో ఉన్న సంఘము అని అర్థం. ఉద్యానవనం ఏమంటారంటే అనేక పూలు అనేక సువాసనలతో కూడినదే ఉద్యానవనం. మరి ఏదేను తోట ఒక ఉద్యానవనం, జీవాహారంతో సహా అక్కడ ఉంది, జ్ఞానవృక్ష ఫలంతో సహా అది ఉంది. మరి ఇప్పుడు ఎత్తబడే గుంపులో ఉంటున్న వధువు సంఘం అందరం కలిసి ఏజ్ తేడా లేకుండా దేవుని కొరకు ఎగరబోయే కుటుంబాన్ని ఉద్యానవనము అని అంటున్నాడు. మూయబడిన ఉద్యానవనము ఎవరు అంటే కొంతమందికి ఆ ఉద్యానవనం మూయబడింది, ఆ మర్మాలు తెలియడం లేదు. మూతవేయబడిన జలకూపము, జలకూపం అంటే దేవుని యొక్క వాక్యము. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో ఉంది కదండి, నేనిచ్చు నీళ్లు తాగువాడు మరి ఎన్నడూ దప్పికొనడు అని. అలాగే ప్రభు యొక్క దాహాన్ని, ప్రభు మన దాహాన్ని ఎరిగిన దేవుడు కనుక ప్రభు యొక్క దాహాన్ని కూడా నువ్వు తీర్చగలిగితే, ప్రభు యొక్క దాహం ఏంది, నువ్వు ఆయన వైపు తిరగాలి. ఆయన కోసం నిన్ను సృష్టించుకున్నాడు, కానీ నువ్వు డబ్బు సంపాదించడం కోసం కాదు, నువ్వు ఇతరులలో ఘనపరచబడటానికి కాదు, కానీ నువ్వు దేవుని ఘనపరుస్తున్నప్పుడు డబ్బు నీ దగ్గరికి వస్తుంది, ధనం నీ దగ్గరికి వచ్చినట్టేనే ఘనత నీ దగ్గరికి వస్తుంది, ప్రఖ్యాతి, ఖ్యాతి, విశేషమైన ఆశీర్వాదాలని భూమి మీదకి వస్తాయి. ఎందుకంటే యోసేపును రాజుగా చేసింది దేవుడే, దానియేలును జ్ఞానిగా నిలబెట్టింది దేవుడే, అబ్రహామును ఐశ్వర్యవంతునిగా చేసింది దేవుడే. మరి నిన్ను నన్ను కడుబీదగా పెడతాడా అండి? ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు క్రిస్మస్ వచ్చింది కాబట్టి అందరం క్రిస్మస్ యొక్క సెలబ్రేషన్స్లో సారీ క్రిస్మస్ యొక్క ఆశపడుతుంటాం. కానీ దేవుడికి అది కాదండి ముఖ్యమైనది. ప్రభు యొక్క ప్రేమను బట్టి, ప్రభు యొక్క కృపను బట్టి మహిమ వస్త్రాలు ధరించాలి. ఇక్కడేమో నీ వస్త్రాలు తెల్లని వస్త్రాలు ధరించుకున్నావు, సువాసనకరమైనవిగా ఉన్నాయి, వస్త్రాలనే అలంకరించుకున్న నువ్వు ఆభరణాలుగా ఆయన ఇచ్చిన కృపా వాక్కులను, తర్వాత ఆ యొక్క వరాలను, ఫలాలను కలిగి ఉన్నావు కాబట్టి విధేయతతో కూడిన నిన్ను దేవుడు ఘనపరుస్తున్నాడు. మరి ఇక్కడ జలకూపం అనేది కూడా ఇక్కడ దేవుడి యొక్క వాక్కును అంటుకట్టబడి మొదటి కీర్తనలో మనకు సెలవిస్తుంది కదా, ఆయన నీటి వరకు నాటబడిన చెట్టు వలె ఉండాలి అని కోరుకుంటున్నాడు. అంటే ఎప్పుడు ధ్యానించేవారుగా ఉన్నప్పుడు మనం అలా ఉంటాం అంటున్నాడు. మూత వేయబడిన జలకూపము అని అంటున్నాడు. మూత వేయబడిన జలకూపం అంటే ఎంతోమంది విడవబడే స్థితిలో ఉంటున్నారు. కానీ you and me, me and you very precious in sight of God. దేవుని దృష్టికి మనమందరం విలువైన వారుగా, ఎత్తబడే వారంగా ఉన్నాం. నిందింపబడుతున్న వారు నిందింపబడుతూనే ఉండనివ్వండి, అవమానింపబడుతున్న వారు అవమానింపబడుతూనే ఉండండి, లోకానుసారంగా ఉండే వాళ్ళని లోకానుసారంగానే ఉండనివ్వండి. ఎదుగు నేను త్వరగా వస్తున్నాను, వారి వారి క్రియలను బట్టి నేను వారికి ప్రతిఫలం ఇచ్చే దేవుడనిగా ఉంటున్నాను అంటున్నాడు. కాబట్టి చింతించొద్దు, భయపడొద్దు, నిస్సహాయ స్థితిలో ఉండొద్దు. పరలోకపు తండ్రి మనకి యజమానుడైనాడు, స్నేహితుడైనాడు, ప్రియుడైనాడు, రక్షకుడైనాడు. కాబట్టి ఆయన అద్భుతములు జరిగించాలని కోరుకుంటున్నాడు. అత్యాసక్తితో నువ్వు నడిపించబడుతున్నావు కాబట్టి నీ ఆశ, ఆసక్తిని ఆయన దీవించే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి నిన్ను విడువడు, ఎడబాయడు. ప్రార్థించుకుందామా?